హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 12వ పిఆర్సీపై చర్యలు, అదేవిధంగా డిఏ బకాయిలు సంబంధించి పూర్తి అప్డేట్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా సిపిఎస్ రద్దు, ఉద్యోగులకి డిఏ బకాయిలు చెల్లింపు, పిఆర్సీ కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ అంటూ గత ప్రభుత్వం కాలయాపన చేసిందని, వాటి పరిష్కారానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు అయితే కోరారండి. ముఖ్యంగా మంగళవారం అమరావతి అసెంబ్లీ మీడియా అయితే పాయింట్లో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం లాగేసుకున్న పంచాయతీలకు చెందిన 11, 12వ ఆర్థిక సంఘం నిధులు తిరిగి మంజూరు చేయాలని అయితే కోరారు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు ఊరట లభించిందని చెప్పుకోవాలండి. ఇక దీనికి సంబంధించి అమరావతి చైర్మన్ గారు అయితే జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు గారు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదరరావు పేర్కొన్నారు. ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించి కొత్త పన్నుల విధానంలో స్లాబులు పెంపుదల, స్టాండర్డ్ డిడక్షన్ పెంపుతో ముఖ్యంగా 10 లక్షల లోపు ఆదాయం పొందే ఉద్యోగులతో పాటు 15 లక్షల లోపు ఆదాయం పొందే వారికి కూడా ఊరట కలిగిందన్నారు. అయితే రాజధాని అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి సహకారం అందిస్తూ బడ్జెట్లో కేటాయింపుతో నూతన విశ్వాసం, ఉత్సాహం కల్పించారన్నారు. బడ్జెట్ కేటాయింపుల్లో రాష్ట్రానికి ప్రాధాన్యత ఇచ్చినందుకు ప్రభుత్వం మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి సీఎం చంద్రబాబు వారు కృతజ్ఞతలు కూడా తెలపడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.